సాగర్, మురారి మరికొంతమందితో కలిసి కార్లో నుండి కిందకి దిగడంతో కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఆ కార్లోకి ఎక్కారు. అప్పుడు స్వరూప్ వాళ్లతో, మీరు నిజంగా అదృష్టవంతులు కాబట్టే మాకు ఎదురుపడ్డారు. లేదంటే మీరు హాస్పిటల్కి వెళ్ళడానికి ఇంకా ఇబ్బంది పడే ఉండేవాళ్ళు అని అన్నాడు. అప్పుడు లోపలికి ఎక్కిన వ్యక్తుల్లో ఒకడు చిన్నగా నవ్వుతూ, నిజమే, మేము మీకు చాలా thanks చెప్పుకోవాలి అని అంటూనే హఠాత్తుగా అప్పటి వరకు తన ఛాతి దగ్గర దాచిన కోల్డ్ నైఫ్ను బయటకు తీసి ఒక్కసారిగా కార్లో ఉన్న వాళ్ళ వైపు చూపిస్తూ, మర్యాదగా ఎవరూ కదలకండి, ఎవరైనా అరిచి గొడవ చేస్తే ఈ కత్తి మీ గుండెల్లో దిగుతుంది, ఆ తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు అని బెదిరిస్తూ చెప్పాడు. దాంతో కార్లో ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా అదిరిపడ్డారు. కోపంగా వాళ్ళ వైపు చూస్తూ, వాటితో మీరేం చేస్తున్నారు అని అన్నాడు రాజీవ్. ఏం చేస్తున్నామో కనిపించడం లేదా, దారిదోపిడి అంటూ కాలికి గాయమైన వ్యక్తిలా నటించిన దొంగ వెంటనే రాజీవ్ మెడపై కత్తిని పెట్టి, కదలకు, కదిలావంటే నీ తల మొండెం వేరైపోతాయి అని అన్నాడు. జ్యోతి వాళ్ళ వైపు నమ్మలేనట్లుగా చూస్తూ, మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు, మేం మీ ప్రాణాలు కాపాడాలనుకున్నాం అని అంది. అప్పుడు ఆ వ్యక్తి నవ్వుతూ ఆమె వైపు చూసి, దానికోసం నేను ఆల్రెడీ మీకు thanks చెప్పేశాను కదా, ఇక దాని గురించి మాట్లాడ్డానికి ఏమీ లేదు. అలాగే ఈ కార్లో ఉన్న వాళ్ళంతా మీ దగ్గర ఉన్న డబ్బులు బంగారం తీసిస్తే మేం కూడా మిమ్మల్ని ఏమీ చేయకుండా మా దారిన మేం వెళ్ళిపోతామని నేను మీకు మాటిస్తున్నాను అని అన్నాడు. మీకు కొంచెం కూడా మనసాక్షి లేదా? మిమ్మల్ని కార్లో రానివ్వకపోతే నువ్వా గాయంతో అలానే చచ్చిపోయేవాడివి అని కోపంగా అరిచాడు స్వరూప్. కాని అతని మాటలు పూర్తయ్యేలోపే ముఖంపై లాగి ఒకటిచ్చి, నువ్వేమైనా తెలివి తక్కువవాడివా? మా అంకులికి ఎలాంటి గాయాలు కాలేదు, మీరతన్ని రక్షించాల్సిన అవసరం లేదు అని అన్నాడు ముందుగా వాళ్ళని లిఫ్ట్ అడిగిన వ్యక్తి. మళ్ళీ అంతలోనే అతను చిన్నగా నవ్వి, అయినా మేము మీకు ఒకందుకు thanks చెప్పుకోవాలి. మీ ఇద్దరు మమ్మల్ని కారు ఎక్కించాలని పట్టుబట్టి ఉండకపోతే మా ప్లాన్ సక్సెస్ అయ్యేదే కాదు అని అన్నాడు. ఆ మాటలతో కారులో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. మర్యాదగా మీ దగ్గర ఉన్న డబ్బంతా అప్పగించండి. మళ్ళీ మళ్ళీ నాతో చెప్పించుకోవాలని చూడొద్దు. నాకసలు ఓపిక చాలా తక్కువ అని అన్నాడు ఆ గుంపుకు లీడర్గా కనిపిస్తున్న వ్యక్తి. సాగర్ వాళ్లను కారు ఎక్కనివ్వద్దని ఎందుకు చెప్పాడో అప్పుడే కార్లో ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది. నిజానికి అతను ముందుగానే వాళ్ళు దొంగలని కనిపెట్టాడని, కాని వాళ్లతో క్లియర్గా చెప్పలేదని తెలుసుకున్నారు. తమాషా ఏంటంటే స్వరూప్, రాజీవ్ ఇద్దరూ ఏదో గొప్ప పని చేశామని భావించారు. కాని వాళ్ళు తమ గోతిని తామే తవ్వుకున్నారని తెలియలేదు. అప్పుడు ఆఫీసర్ జ్యోతి రాజీవ్ని పట్టుకున్న వ్యక్తి వైపు చూసి, చూడండి, నేను సిటీ ఇన్వెస్టిగేషన్ టీంకి కెప్టెన్ని. కాబట్టి మర్యాదగా నీ చేతిలోని కత్తిని విసిరేసి లొంగిపోతే మీకే మంచిది అని చెప్పింది. ఆ మాట విని ఆ వ్యక్తి ఒక్కసారిగా భయపడుతున్నట్లు ముఖం పెట్టి, అంటే మీరు డిపార్ట్మెంట్ ఆఫీసర్నా? అయ్యో, ఇప్పుడెలా? నాకు నిజంగా భయమేస్తుంది. మీరు నన్ను చంపేస్తారా? అయ్యయ్యో, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని వెటకారంగా అంటూ పెద్దగా నవ్వాడు. అది చూసిన జ్యోతి కోపంగా, ఏయ్ నిన్ను అంటూ వేలు చూపించబోయింది. అప్పుడు ఆ వ్యక్తి, చూడు, నువ్వు పోలీస్ ఆఫీసర్ అయినా సరే ఎవరూ భయపడరు, మీ పోలీసులు నన్నేం చేయలేరు అని గంభీరంగా చెప్పాడు. ఆ మాటకు ఆఫీసర్ జ్యోతి సమాధానం చెప్పలేక కోపంతో పిడికిలి బిగించింది. నిజానికి ఆమె ఇలాంటి దొంగల్ని చాలామందిని ఎదుర్కొంది. కానీ ప్రస్తుతం కార్లో ఉండడం వల్ల వాళ్లతో పోరాడే ప్లేస్ కానీ టైం కానీ ఆమెకు లేదు. ఒకవేళ తాను చేసే ప్రయత్నంలో కార్లో ఉన్న వాళ్ళు ఎవరైనా గాయపడతారేమోనని ఆమె ఆలోచిస్తుంది. ఇంకా ఏంటి అందరూ అలా నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోయారు? మర్యాదగా డబ్బివ్వండి. ఆ ముగ్గుర్లో ఒక వ్యక్తి గట్టిగా అంటూ రాజీవ్ ఒంటిపై చేయి వేయబోయాడు. అప్పుడు రాజీవ్ వెంటనే అతన్ని ఆపుతూ, ఆగు, నేనే తీసిస్తాను అంటూ కోపంగా చెయ్యి అడ్డుపెట్టాడు. దాంతో ఆ వ్యక్తి ఒక్కసారిగా రాజీవ్ కడుపులో గట్టిగా కొట్టాడు. దాంతో రాజీవ్ నొప్పితో బాధపడుతూ ముఖాన్ని వికారంగా పెట్టాడు. అది చూసి జ్యోతికి బాధగా అనిపించింది. నిజానికి అతను పులివేషంలో ఒకరిని పిలిపించి తనని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేశాడనే విషయంలో ఆమె రాజీవ్పై కోపంగా ఉంది. కానీ ఆ టైంలో అతని బాధను చూడలేకపోయింది. అది చూసి కార్లో ఉన్న వాళ్ల ముఖాలు కూడా పాలిపోయాయి. అనవసరంగా సాగర్ మాట వినకుండా తప్పు చేశామని, వాళ్లతో పాటు కారు దిగిపోయి ఉంటే హాయిగా ఈ దొంగల నుండి తప్పించుకొని ఉండేవాళ్లమని వాళ్ళు లోలోపలే బాధపడ్డారు. అప్పుడు స్వరూప్ దొంగల వైపు చూస్తూ, చూడండి, మేం రిచ్ ఫ్యామిలీస్ నుండి వచ్చిన వాళ్ళం కాబట్టి బయటకు వచ్చేటప్పుడు డబ్బులు వెంట తీసుకురాము అని చెప్పాడు. ఆ మాటలు విని, ఏంటి మమ్మల్ని ఆట పట్టిస్తున్నావా? దొంగల్లో ఒకడు గట్టిగా అంటూనే స్వరూప్ గుండెలపై కాలు పెట్టి గట్టిగా కొట్టాడు. దాంతో అతను కారు విండోకి తగలడంతో విండో గ్లాస్పై పగుళ్లు కనిపించాయి. ఆ పరిస్థితికి స్వరూప్ ముఖం అవమానంతో పాలిపోయింది. అప్పుడు దొంగల నాయకుడిలా కనపడుతున్న వ్యక్తి, అరే చోటూ, ఎందుకంత కోపం? కొంచెమాగు, మాట్లాడి చూద్దాం. అప్పుడే అంతలా భయపెడుతున్నావు ఎందుకు అని వెక్కిరిస్తున్నట్లుగా మాట్లాడి ఆ తర్వాత కారులో ఉన్న వాళ్ళ వైపు చూస్తూ, మీరంతా బాగా బలిసిన ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళని నాకు తెలుసు. అందుకే మేం కావాలనే మీకోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మీ దగ్గర డబ్బు లేకపోతే ఏమవుతుంది? కాస్ట్లీ వస్తువులైతే ఉంటాయి కదా, అవి తీయండి. మీ ఫోన్స్, చైన్స్, వాచీలు ఇలాంటివన్నీ బ్రాండెడ్ ఐటమ్సే వేసుకొని తిరుగుతుంటారు కదా, వాటినిచ్చేయండి అని చెబుతూనే అతను ఆ కార్లో వాళ్ళని చుట్టూ చూస్తూ, మీరందరూ బాగా రిచ్ ఫ్యామిలీస్ కదా, కాబట్టి రోల్డ్ గోల్డ్ అయితే వేసుకోరు కదా అని అన్నాడు. అతని మాటలు విన్న స్వరూప్ వెంటనే మెల్లగా తన చేతిని వెనక్కి పెట్టి అతని చేతికి ఉన్న వాచ్ను తీయబోయాడు. కాని అది గమనించిన దొంగ ఒకడు స్వరూప్ మణికట్టుపై కాలు పెట్టి గట్టిగా నొక్కాడు. దాంతో స్వరూప్ నొప్పితో విలవిలలాడుతూ పెద్దగా అరిచాడు. ఏంటి దాస్తున్నావ్ అంటూ ఆ దొంగ వెంటనే స్వరూప్ చేతిలో నుంచి అతని వాచ్ను బలవంతంగా లాక్కున్నాడు. అది చూసి స్వరూప్ ముఖం నిరాశగా మారిపోయింది. అది వరల్డ్ ఫేమస్ బ్రాండ్ వాచ్. దాని విలువ 25 లక్షలు. అది తన ప్రెస్టేజ్కి గుర్తుగా భావిస్తాడు స్వరూప్. అందుకే ఆ వాచ్ తన చేయి దాటిపోగానే అతను తట్టుకోలేకపోయాడు. వెంటనే దొంగపై తిరగబడి తన వాచ్ని లాక్కోవాలనుకున్నాడు. కాని వాళ్ళ చేతుల్లో ఉన్న కత్తుల్ని చూసి ఆ ధైర్యం చేయలేకపోయాడు. అప్పుడు ఆ దొంగ, అన్నా, వీడు వాచ్ను దాస్తున్నాడంటే ఇది ఖచ్చితంగా చాలా ఎక్కువ రేటు ఉండే ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే. ఈ బలిసిన ఫ్యామిలీస్ నుంచి వచ్చిన పిల్లల దగ్గర డబ్బు కన్నా ఎక్కువైన బ్రాండెడ్ వస్తువులే ఉంటాయి అని ఆనందంగా అన్నాడు. ఇంతలో మరో దొంగ తన దగ్గర ఉన్న బ్యాగ్ని ఓపెన్ చేసి, సరే సరే, ముందా వాచ్ త్వరగా ఇందులో వేసి మిగతా వాటి సంగతి కూడా చూడు అని తొందరపెట్టాడు. దొంగలందరి కళ్ళల్లో అప్పటికే ఆనందం కనిపిస్తుంది. కార్లో ఇంతమంది ధనవంతులు ఉన్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న వస్తువులన్నీ కలిపితే కొన్ని కోట్ల రూపాయలు రాబట్టుకోవచ్చని ఆశ కూడా వాళ్ళలో కనిపించింది. అప్పుడు ఒక దొంగ తన చేతిలో ఉన్న కత్తిని తిప్పుతూ, మీ అంతట మీరే నిజాయితీగా వస్తువులు తీసిస్తే బాగుంటుంది. మేం మీ బాడీలు సెర్చ్ చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే ఇక్కడ మరో ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు కాబట్టి మేం వాళ్ళపై చెయ్యేస్తే అస్సలు బాగుండదు కాబట్టి మీరు ఆలోచించుకోండి అని చెప్పాడు. ఆ మాటలు విని నీలిమ, జ్యోతి ఇద్దరూ భయంతో వణికిపోయారు. సాగర్ వెనుక వెళ్ళనందుకు ఒక క్షణంపాటు లోలోపలే బాధపడ్డారు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.